అందరికీ నమస్కారం. రేపు బుధవారం అష్టమి, చాలా మంచి రోజు. దీనిని బయట విసిరివేయండి చాలు. 24 గంటల్లో మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. నోట్ల కట్టల ప్రవాహం వస్తుంది, వద్దన్నా ఆగదు. మీ దౌర్భాగ్యం వదిలిపోతుంది, దుఃఖం వదిలిపోయి మీరు చక్కగా కోటీశ్వరులుగా మారిపోతారు. మీ ఇంట్లోకి ధనం అనేది వస్తూనే ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. అష్టమి అనేది చాలా శక్తివంతమైన రోజు, పరమ పవిత్రమైన రోజు. ఈరోజు ఎవరైతే ఎక్కువగా బాధలు అనుభవిస్తుంటారో, ఎక్కువ సమస్యలు అనుభవిస్తూ ఉంటారో, ఎప్పుడూ కష్టాలతో సతమతమైపోతూ ఉంటారో వారందరూ కూడా తప్పక ఈ పరిహారాన్ని చేయండి. ఏమీ లేదు, దీనిని ఇంటి నుండి తీసి బయటపడవేయండి చాలు. మరి ఇంతకీ అష్టమి రోజు దేనిని తీసి బయటపడవేయాలి అనే విషయానికి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వినాయకుడి పెళ్ళికి 1000 విఘ్నాలు అనే సామెత ఎలా వచ్చిందో తెలిపే పురాణ కథను విందాం. వినాయకుడు తన తమ్ముడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి చూశాడు. మహా అందంగా అలంకరించిన తమ్ముడిని చూశాడు. అసలే అందగాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. పెళ్లి కొడుకు ఆకారంలో ఇంకా అందంగా ఉన్నాడు. అంగరంగ వైభవంగా జరిగిన ఆ పెళ్లిని చూసి వినాయకుడికి తనకు పెళ్ళైతే ఎంత బాగుంటుందో కదా, ఇలా తనను అలంకరిస్తే తాను ఎంత బాగుంటానో కదా అని అనిపించింది. వెంటనే అమ్మాయిన పార్వతి దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వస్తున్న పెద్ద కొడుకును చూసి తను ఏదో అడగడానికే వస్తున్నాడు అనుకున్నది పార్వతమ్మ. అప్పుడు వినాయకుడు పార్వతీదేవిని, అమ్మ నాకు పెళ్లి చేయండి, ఇంకా నాకు పెళ్లి చేయలేదు, అందరి పెళ్ళిళ్ళు అయిపోతూ ఉన్నాయి అని అడిగాడు. అది విన్న పార్వతీదేవి, సరే నాయనా, ఓ పిల్లను చూసుకో, ముందు పెళ్ళికి కావలసిన ఏర్పాట్లు చేసుకో, పెళ్లి చేయడానికి ఎంతో సమయం పట్టదు, కానీ పెళ్లి ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పింది. సరే అని వినాయకుడు తల్లి అంగీకారంతో ఎంతో సంతోషించి బయటకి వచ్చాడు. పెళ్లి ఏర్పాట్లు చేయడం ఎలా అని ఆలోచిస్తూ అటు ఇటు ఇటు చూశాడు వినాయకుడు. ఆ పరిసర ప్రాంతాలలో వినాయకుడికి ఓ కోడి కనిపించింది. ఆ కోడి దగ్గరికి వెళ్ళి వినాయకుడు, నేను వివాహం చేసుకోదలిచాను, అందుకు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. మొదటి పనిని నీకే పురాయించాలని అనుకుంటూ ఉన్నాను. శుభప్రదంగా మొదటిగా పెళ్లి కూతురికి పెళ్లి చీరను నేయించాలి అని అనుకుంటూ ఉన్నాను. నీవు పద్మశాలీలు ఉండే శాలిపేటకు వెళ్ళి కొత్త చీరలు నేర్చేవారి చేత ఓ కొత్త కోకను తీసుకొని రా అని చెప్పాడు. వినాయకుడి పెళ్లి వార్త విన్న ఆ కోడి మిక్కిలి సంతోషంతో పరిగెత్తుకుంటూ కొత్త కోక అని అరుస్తూ వెళ్ళింది.
ఆ తర్వాత వినాయకుడి పెళ్ళి కాలేదు కానీ ఈ కొత్త కోక అనే అరిచే అరుపు మాత్రం కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంది. అంతవరకు కోడికి కూత లేదు. అంటే ఇప్పుడు మనం వినే కొకరొక్కో అనే కూత అసలైతే కొత్త కోక అన్నమాట. అప్పుడు వినాయకుడు చెప్పిన కొత్త కోకను మర్చిపోతానేమో అని కొత్త కోక కొత్త కోక అని అరవటం మొదలుపెట్టిన కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంటుంది. అప్పటికైతే కోడి అలా అరుస్తూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత అక్కడికి ఓ పొట్టేలు వచ్చింది. పొట్టేలును చూసిన వినాయకుడు తన పెళ్లి విషయం చెప్పి, ఓ పొట్టేలా, నీవు కంసాలి దగ్గరికి వెళ్ళి మంగళసూత్రాలు పట్టుకురా పెళ్లి కూతురికి అని చెప్పాడు. అలా వినాయకుడు అందుబాటులో ఉన్న వారికి తలా ఒక పని చెప్తూ ఉన్నాడు. పొట్టేలు కంసాలి దగ్గరికి వెళ్ళిపోయింది. మంగళసూత్రాలు తీసుకొచ్చింది. ఆ మంగళసూత్రాలు నోటితో పట్టుకొస్తూ ఉండగా అది ఎక్కడో జారిపోయింది. వాటి కోసం తన తలను వంచి వెతుకుతూ ఉంది. అలా పొట్టేలు ఇప్పటికీ కూడా వెతుకుతూనే ఉంది. అందుకే పొట్టేలుకు కింద చూపే తప్ప పై చూపు ఉండదు. వినాయకుడి పెళ్లి కోసం మొదలుపెట్టిన గొర్రె కింద చూపు ఇప్పటికీ అలాగే ఉండిపోయింది. అక్కడి నుండి వినాయకుడు కాస్త ముందుకు వెళ్ళి ఒక్కొక్కరిని చూస్తూ ఉన్నాడు. ఓ 3 నెలల చంటి పిల్లవాడిని ఉయ్యాలలో చూసిన వినాయకుడు చిన్నారిని పిలిపించి, ఒరేయ్, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నా పెళ్ళికి నీవు ఉండ్రాళ్ళు చేయాలిరా అంటాడట. సరేనని ఆ పిల్లవాడు తన రెండు చేతులను కుడుములు చేస్తున్నట్లుగా గుండ్రంగా లడ్డూలు చేస్తున్నట్టుగా ఆడించాడు. 3 నెలల ప్రతి బిడ్డ అప్పటి నుండి కుడుములు చేస్తూనే ఉన్నారు. ఇది అయ్యాక కొంచెం ముందుకు వెళ్తే వినాయకుడికి ఓ ఏనుగు కనిపించింది. వినాయకుడు ఆ ఏనుగుతో, నన్ను నీ మీద ఎక్కించుకో, మనమిద్దరము ఊరేగింపుకు వెళ్దాం, నేను పెళ్లి కూతుర్ని వెతుక్కుంటాను, పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావస్తూ ఉన్నాయి అన్నాడు. ఆ మాటలు విని ఏనుగు వినాయకుడితో, బాబోయ్, నువ్వు చాలా బరువు, పైగా నీ ముఖం నా ముఖం ఒకేలా ఉన్నాయి, అంత బాగోలేదు, నేను నిన్ను ఎక్కించుకోను అన్నది. ఆ మాటలు విని, ఔరౌరా, నీవు నన్ను ఎక్కిరిస్తావా, మందబుద్ధివైపోతావు, ఇంకెప్పటికీ నీకు తెలివి ఉండదు, నడక తప్పిస్తే నీకు ఎందుకు పనికిరావు అని చెప్పి కోపంతో శపించాడు వినాయకుడు. ఆ తర్వాత అక్కడి నుండి ఇంకాస్త ముందుకు వెళ్ళాడు. ఓ గాడిద ఆ మార్గంలో కనిపించింది. పెళ్లి చేసుకోవాలని తొందరలో ఉన్న వినాయకుడు గాడిద వద్దకు వెళ్ళి, నన్ను నీ మీద ఎక్కించుకో, నేను వెళ్ళాలి అని అడిగాడు. దానికి గాడిద, నువ్వు చాలా బరువు, నేను మొయ్యలేను అంది. ఆ మాటలకు ఉక్రోషంతో వినాయకుడు, నేను స్థూలంగా ఉన్నానని ఎక్కిరించావు కాబట్టి నీ జన్మంతా కూడా బరువులే మొయ్యాలి, అందుకు తప్ప నువ్వు ఎందుకు పనికిరావు అని శపించాడు.
ఎలాగోలాగా తక్కిన పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావస్తూ ఉన్నాయి. ఆ సమయంలో వినాయకుడికి ఒక పందికొక్కు కనిపించింది. వినాయకుడు ఆ పందికొక్కుతో, కొక్కు కొక్కు, నీవు ఒక పని చెయ్యి. పిసినారి వాళ్ళంతా కూడా భూగర్భంలో డబ్బులు దాచిపెడుతూ ఉంటారు. నువ్వు భూగర్భంలోని డబ్బులని అన్నీ కూడా పట్టుకురా, నా పెళ్ళికి ఖర్చు పెట్టుకోవాలని చెప్పాడు. పందికొక్కు అప్పుడు తవ్వటం మొదలుపెట్టింది. ఇప్పటికీ తవ్వుతూనే ఉంది. దానికి డబ్బు దొరకలేదు, వినాయకుడికి పెళ్ళి కాలేదు. ఆ తర్వాత ఓ ఎలుక కనపడింది. దాని దగ్గరికి వెళ్ళి నన్ను ఎంచుకో, నేను చాలా చోట్లకు వెళ్ళాలి అన్నాడు వినాయకుడు. అందుకు ఆ ఎలుక ఉత్సాహంగా ఒప్పుకుంది. వినాయకుడు ఆ ఎలుక మీద ఎక్కాడు. వినాయకుడేమో స్థూలకాయుడు, ఎలుకేమో చాలా చిన్నది. ఈయన దానిపై ఎక్కేసరికి అది నెమ్మదిగా వెళ్ళడం మొదలుపెట్టింది. అయితే ముక్కోటి దేవతలను పెళ్ళికి పిలవాలి కదా. ఆ పిలిచే క్రమంలో ఎలుక వాహనంగా చేసుకున్న వినాయకుడు ఏడాదంతా కూడా తిరుగుతూనే ఉన్నాడు. ఈ ప్రయాణం ఏడాదంతా కూడా నెమ్మదిగా సాగుతుంది. ఇలా ఉండగా మూడం వస్తుంది. మూడం వస్తే అంతకుముందు మొదలుపెట్టిన పెళ్లి పనులు పనికిరావు. మళ్ళీ పెళ్లి పనులు మొదలుపెట్టాలి. మళ్ళీ ఈ పనులన్నీ అయ్యి ఆయన జనాలందరినీ కూడా పిలిచేసరికి మళ్ళీ మూడం వస్తుంది. అందుకే వినాయకుడి పెళ్ళికి 1000 విఘ్నాలు అంటారు. అప్పటిదాకా కోళ్ళు అరుస్తూనే ఉన్నాయి, పొట్టేళ్ళు వెతుక్కుంటూనే ఉన్నది, పందికొక్కు తవ్వుతూనే ఉన్నాయి. కానీ వినాయకుడు వివాహం మాత్రం కాలేదు. అందుకే ఎవరైనా ఏదైనా పని మొదలుపెట్టి విఘ్నాలు కలిగి ఆగిపోతూ ఉంటే వినాయకుడి పెళ్ళికి అన్ని విఘ్నాలే అన్నట్లుగా మీ పనులు కావటమే లేదు అని అనుకుంటూ ఉంటారు. అలా ఈ సామెత పుట్టింది. ఇక విషయంలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో, అప్పుల బాధతో, రకరకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. మీకు ఏ విధమైన సమస్యలున్నా సరే అష్టమి రోజు ఒక పరిహారం చేయండి చాలు, ఆ కష్టాలన్నీ కూడా పోతాయని పరిహార శాస్త్రం చెప్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. అష్టమి రోజు ఉదయం లేవగానే ఒక చిన్న క్లాత్ని తీసుకోండి. ఎర్ర రంగులో ఉండే ఒక చిన్న క్లాత్ ముక్క తీసుకొని దానిలో ఒక పచ్చి నిమ్మకాయను పెట్టండి. తర్వాత ఈ క్లాత్లోనే కొన్ని నల్ల ఆవాలను వేయండి. ఆవాలకు చెడును తొలగించే, మన జీవితాన్ని మార్చే అద్భుత శక్తులు ఉన్నాయి. ఈ ఆవాలతో పాటుగా చిటికెడు కుంకుమను కూడా క్లాత్లో వేయండి. తర్వాత ఈ క్లాత్ను మీ చేతితోనే మూటలాగా కట్టండి. ఈ మూటను చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా కూడా కలియ తిరగండి. అలా తిరిగేటప్పుడు ఈ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అని మనసులో దృఢంగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికీ కనిపించకుండా పెట్టండి.
ఉదయం పూట ఈ ప్రాసెస్ అంతా కూడా చేసేయాలి. ఇలా పెట్టిన మూటను ఆ రోజంతా అలా వదిలివేయండి. మళ్ళీ ఈరోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత ఈ మూటను తీయండి. తీసిన వెంటనే మీ ఇంటికి దూరంగా తీసుకొని వెళ్ళి ఈ మూటను ఎవరికి తిరగని చోటకు విసిరివేయండి. మీరు ఎంత దూరం విసరగలిగితే అంత దూరం విసరండి. మీ బలమంతా ఉపయోగించి విసరండి. ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. అష్టమి రోజు ఈ చిన్న పరిహారం చేస్తే 24 గంటల్లో ఖచ్చితంగా మీకున్న కష్టాలు పోతాయి. కోట్ల కట్టల ప్రవాహం వస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు కూడా అష్టమి రోజు ఈ చిన్న పరిహారం చేసి 24 గంటల్లో శుభాలను పొంది ఆనందంగా జీవించండి. బుధవారం రోజు నిమ్మకాయతో ఏం చేస్తే సమస్యల నుండి సులువుగా బయటపడవచ్చు అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నిమ్మకాయను ఉపయోగించి అనేక రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. నిత్య జీవితంలో వ్యాపారస్తులకు ఎవరికైనా సరే వ్యాపారంలో నష్టాలు వస్తూ ఉన్నట్లయితే ఆ వ్యాపారం స్థలంలో బుధవారం రోజు ఒక పరిహారం చేయండి. ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకొని దాని మీద కాటుకతో బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను మీ వ్యాపార స్థలం ఎంట్రెన్స్ దగ్గర పెట్టండి. ఉదయం ఇలా చేయాలి. చీకటి పడిన తర్వాత ఆ నిమ్మకాయను తీసి ఎవరు తొక్కని చోట పడేయండి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. అలాగే గాజు గ్లాసులో నీటిని పోసి ఆ నీటిలో నిమ్మకాయను వేసి వ్యాపార స్థలంలో ఉంచండి. ఇలా ఉంచటం వలన వ్యాపారపరమైన నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఇంట్లో పెద్దలు చెప్పిన మాటను చిన్నపిల్లలు వినాలి అంటే బుధవారం రోజు సరిగ్గా సింహద్వారం ఎదురుగా కొంచెం పైన ఎత్తులో గాజు గ్లాసుగా నీరు పోసి నిమ్మకాయను వేసి పెట్టండి. ఇలా చేస్తే ఇంట్లో పెద్దవాళ్ళ మాటకి గౌరవం పెరుగుతుంది. పిల్లలు చెప్పిన విధానం మాట కూడా వింటారు. అంతేకాకుండా వ్యాపారంలో నష్టాల నుండి బయటపడడానికి బుధవారం నిమ్మకాయతో ఒక అద్భుతమైన ప్రయోగం చేయవచ్చు. మరి ఏం చేయాలి అంటే వ్యాపారస్తులు ఎవరైనా సరే బుధవారం రోజు ఒక నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయను మీరు షాప్ ఓపెన్ చేయగానే షాప్లో గోడలు ఉంటాయి కదా, ఆ నాలుగు గోడలకు నిమ్మకాయను తాకించండి. అలా నాలుగు గోడలకు నిమ్మకాయను తాకించి ఆ తర్వాత నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కోయండి. కోసిన ఆ నాలుగు ముక్కలను అంటే కోసిన ఆ నాలుగు నిమ్మకాయ ముక్కల్ని కూడా నాలుగు గోడల దగ్గర ఉంచండి. ఇలా ఉంచితే సమస్త దోషాలు తొలగిపోయి వ్యాపారం విపరీతంగా అభివృద్ధి చెందుతుంది. వ్యాపారం మూసేసే సమయంలో అంటే సాయంత్రం ఈ నిమ్మకాయను ముక్కలను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. మంచి లాభాలను చూస్తారు. అలాగే ఇంట్లో తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉన్నవారు బుధవారం రోజు ఒక పచ్చటి నిమ్మకాయను తీసుకొని దానికి బొటన వేలుతో పసుపు రాసి అంటే పసుపును బొట్టులాగా పెట్టి ఆ నిమ్మకాయను పూజ గదిలో ఉంచి ధూపదీప నైవేద్యాలు దీపాలు చూపించి ఆ తర్వాత అదే నిమ్మకాయను తెచ్చి ఇంట్లో హాల్లో పెడితే అతి త్వరలోనే మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఏమీ లేదు, బొటనవేలును పసుపులో ఉంచి, అంటే మీ బొటనవేలును పసుపులో ఉంచి ఆ బొటనవేలును నిమ్మకాయకు తాకించి పసుపు బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను పూజా మందిరంలో ఇష్టదైవం ముందు ఉంచి ధూప దీప నైవేద్యాలు సమర్పించండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను తీసి హాల్లో అందరికీ కనిపించే విధానంగా పెట్టండి. ఇలా చేయటం వల్ల చాలా తొందరగా ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. కానీ ఈ పరిహారాన్ని ప్రతి బుధవారం చేయాలి. ఉదయం పూట మాత్రమే చేయాలి. కాబట్టి మీరు కూడా రేపు బుధవారం రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు బుధవారం రోజు ఇలా నిమ్మకాయలతో ఈ పరిహారం చేయండి. మీకు షాపు నడవని వాళ్ళు ఉంటే మంచిగా నడుస్తుంది షాపు, బిజినెస్ డెవలప్ అవుతుంది.